జాబ్ క్యాలెండర్ను తక్షణమే విడుదల చేయాలని, ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు, వామపక్ష పార్టీ అనుబంధ సంఘాలు ఆదోని జిల్లా సాధన జేఏసీ ఆధ్వర్యంలో విద్యార్థి యువజన సంఘాల నాయకులు ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనను అడ్డుకున్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఆవేదన చెందుతుంటే జాబ్ క్యాలెండర్ హామీని ప్రభుత్వం ఎందుకు విస్మరించిందని, ఆదోని జిల్లాగా ప్రకటిస్తామన్న హామీని ఎందుకు నెరవేర్చడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
పూర్తిగా విఫలమైంది. ఈ ప్రతి సార్, పీపీపీ విధానానికి వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తున్నాము. మా పైన మీ కులం ఏంటి? ఎందుకు మా పైన మీ వీరత్వము, మా పైన మీ కోపం ఏంటి? మా ఈ హాస్పిటల్ వస్తే, ఈ ప్రత్యేక ఆంధ్ర వస్తే మాకు హాస్పిటల్ వస్తుంది సార్. సార్,
దయచేసి మీరు అర్థం చేసుకోండి బా.
సార్, ఎందుకు సార్ ఇంత మీ మా మీద ఎందుకు సార్ మీరు? ఏం మేము రౌడీమా? మేము తాగుబోతున్నామా? వస్తాం సార్. మమ్మల్ని ఏంది ఇట్లా మీరు ఇట్లా దౌర్జన్యము సార్?
మేము దౌర్జన్యమా?
తప్పు సార్ ఇది.
సరేలే.
ఒకరేనా?
మేము రౌడీలం కాదు, మేము రౌడీల
ఒకరెక్కు బాబు, ఒకరెక్కు బాబు.
మేమేం అడగట్లే, మీ లెక్క మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేమన్నా మా ఇంటి కోసం చేయట్లే. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, మేము ఉద్యోగాలు చేయాలా వద్దా? ఎంఏ బీడీలు చేస్తున్నాం, మేము రౌడీలా? ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారు. రాయలసీమ ద్రోహి సీఎం గో బ్యాక్. రాయలసీమ ద్రోహి. మేము రౌడీలం కాదు, మేము రౌడీల మీరు బిహేవ్ చేస్తున్నారు. మేమేం అడగట్లే, మీ లెక్క మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేమన్నా మా ఇంటి కోసం చేయట్లే. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, మేము ఉద్యోగాలు చేయాలా వద్దా? ఎంఏ బీడీలు చేసుకుని మేము రౌడీలా? ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారు. మీరు కూడా ఒక విద్యార్థి స్థాయి నుంచి వచ్చారు.